మునుగోడు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నూట అరవై రెండవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వివేకానంద బాటలో యువత నడవాలన్నారు బీజేపీ మండల అధ్యక్షుడు పెంబల్ల జానయ్య, జిల్లా నాయకులు భవనం మధుకర్ మధుసూదనరెడ్డి, భారతీయ జనతా యువమోర్చా జిల్లా కార్యదర్శి పులకరం సైతం, జిల్లా నాయకులు మాదగోని నరేందర్ గౌడ్, గోలి లింగస్వామి, అలాగే అశోక్, కృష్ణ, స్వామి, అనిల్, సతీష్ పాల్గొన్నారు.
మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తరపున మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి నూట అరవై రెండవ సంవత్సరం జయంతి సందర్భంగా మునుగోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మన యావత్తు భారతదేశంలో స్వామి వివేకానంద ఏ విధంగా అయితే మన హిందూ సమాజము యావత్తు అమెరికా ఇతర దేశాలకు ఏ విధంగా అయితే మన మతం గురించి ఏ విధంగా అయితే చెప్పిండో, చికాగో అమెరికా ఉపన్యాసాల్లో స్వామి వివేకానంద గారు మన భారతదేశం నుంచి ఇతర దేశాలకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద స్వామి వివేకానంద స్టేజ్ మీదకి పిలవగానే బ్రదర్స్ అండ్ సిస్టర్ అని చెప్పగానే అక్కడ ఉన్నటువంటి ప్రజలే కానీ ఇతర దేశస్తులే కానీ ఏంది ఇలా మాట్లాడుతున్నాడు స్వామి వివేకానంద అని ఆశ్చర్యపోయి, అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటే సోదరి సోదరి మనురాలా అని అర్థం అన్నట్టు. వేరే దేశాలలో అలా పిలువరు, అలాంటి సాంప్రదాయం ఉండదు. మన భారతదేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని ఇతర దేశాలకు గుర్తింపు చేసి ఈ రోజు మనము ఈ విధంగా అయితే హిందూ సమాజంలో నివసిస్తున్నాము. స్వామి వివేకానంద గారి ఆశీస్సులు మనకు అందరికీ ఉన్నాయి. మనము స్వామి వివేకానంద గారి అడుగుజాడలో నడవాలని ఈ మునుగోడు మండల కేంద్రంలో మునుగోడు మండల కేంద్ర శాఖ నుంచి తెలియజేస్తున్నాను. నేను యువత స్వామి వివేకానందకు ఏముండేదంటే యువత మేలుకో, యువత మేలుకో అని, యువతకు ఉక్కు ఉక్కు కండరాలు ఇనుప నరాలు అని చెప్పి స్వామి వివేకానంద గారు చేయడం జరిగింది. వారి అడుగుజాడలో నడుస్తామని ఈ మండల శాఖ నుంచి తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతా కీ! స్వామి వివేకానంద గారి ఆశయాలను
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలో మన మునుగోడు మండల బీజేపీ మండల కమిటీ తరఫున మన వివేకానంద గారి నూట అరవై రెండవ జయంతి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తామని బలమే మన ఆయన బలమైన నినాదాన్ని మేము ప్రజలందరికీ దేశ లెవెల్లో తీసుకెళ్తామని మా మండల కమిటీ తరఫున అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి మా బీజేపీ కార్యకర్తలందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారత్ మాతా కీ!